అందరికి నమస్కారం ఈరోజు ఆదోని పట్టణం ఆదోని మండలంలో మంచినీళ్ళ సరఫరా ఎలా జరుగుతుంది ప్రజలకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఏమిటి అనే విషయాన్ని చర్చించడం జరిగింది దానితో పాటుగా రాబోయే వేసవి కాలానికి మనం ఏ విధంగా మనం ప్రిపేర్ అవుతా ఉన్నాం ఎందుకంటే మనకు తెలుసు వేసవి చాలా తీవ్రంగా ఉంటుంది నీటి కొరత నీటి సప్లై చేయడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది అప్పుడు చాలా సందర్భాల్లో మనం చూసాం బిందులు వేసుకొని ధర్నాలు చేస్తారు నీళ్లు లేవని కంప్లైంట్లు చేస్తారు అల్లాడిపోతూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు టౌన్లో కూడా నీటి అవసరం కూడా పెరుగుతుంది డిమాండ్ కూడా పెరుగుతుంది వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలన్న విషయాన్ని కూడా సుదీర్ఘంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులని పిలిచి ఇక్కడ రివ్యూ చేయడం జరుగుతూ ఉంది ఒకవైపున ఎంపీడీఓ గారైతేనేమి గ్రామీణ నీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ పథకానికి సంబంధించిన వాళ్ళైతేనే ఇంజనీర్లు అయితేనేమి డిఎల్పిఓ గారైతేనేమి అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు ఇంజనీర్లు అందరినీ పిలిచి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి మూడు నెలల తర్వాత వేసవిలో ఏం చేసుకోవాలన్న విషయాన్ని సుదీర్ఘంగా చర్చించాం చాలా సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి మనకందరికీ తెలుసు బసాపురం ట్యాంకు ఇప్పటికీ కూడా అరవై డెబ్బై శాతం వరకే నింపుకోగలుగుతున్నాం ఒకవైపున ఉన్నటువంటి ట్యాంకుకి సంబంధించినటువంటి ఒడ్డు డ్యామేజ్ జరగడం వల్ల స్లైడ్ అవుతుండడం వల్ల సమస్య వచ్చే పరిస్థితి కూడా ఉంది దానికోసం మనము టెంపరీ ఏర్పాట్లు ఏమైనా చేసుకోగలమా వెంటనే నీళ్లు పడుతూ ఉన్నాం ఇప్పుడు యాక్చువల్గా తుంగభద్ర లోని దిగువ కాలువలో నుంచి నీళ్లు మనము నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం నింపుకునేటప్పుడు ఏమన్నా వచ్చేటువంటి సమస్యల్ని ముందు జాగ్రత్తగా ఎలా చేసుకోవాలా అన్న దాని మీద పూర్తిస్థాయి దృష్టి పెట్టాం సుమారుగా ఒక అరవై లక్షల రూపాయలతో టెంపరీ వర్క్స్ చేసి వేసవికి సరిపోయే నీళ్లు నింపుకోవడం అనే దాని మీద దృష్టి పెట్టాం పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా ఏదైనా యాక్సిడెంట్ లాగా ఏదైనా యాక్సిడెంట్గా ఎక్కడ నీళ్లు చేయడం లాంటివి జరిగితే కూడా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి అన్ని కులంకుషంగా చర్చన చేశాం అదే సందర్భంలో రామ్ జలా ప్రాజెక్టుకు సంబంధించి రామ్ జలా ప్రాజెక్టు మీకు తెలుసు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విషపు నీళ్ళని తీసేసి ఫ్రెష్గా నీళ్లు పడుతున్నాం దీన్ని కూడా ఒకవైపు నింపుకునే ప్రయత్నం చేస్తా ఇది కూడా స్లోగా నింపుకోవాల్సిన అవసరం ఉంది ఎంత అవసరంలో మేము అంటే పూర్తి కెపాసిటీ నింపండి అని చెప్తాను ఎందుకంటే ఏవాపరేషన్ లాస్ అంటారండి ఎండకి నీళ్లు ఆవిరైపోవడం కూడా సుమారుగా ముప్పై మూడు శాతం ఉంటుంది ఈ ముప్పై మూడు శాతం ఎవాపరేషన్ లాస్ని తట్టుకొని కూడా వేసవికి నీళ్లు ఉండేలాగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా అధికారులని మనము సూచిస్తా ఉన్నాం వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నాం నీళ్లు వదిలేటువంటి మెన్ దగ్గర నుంచి కూడా ఇంజనీరింగ్ సిబ్బందిని మొదలు పెట్టుకొని అక్కడ ఉన్న సర్పంచులైతేనేమి కూటమికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలందరికీ కూడా బాధ్యతలు అప్పజెప్పి ఈ నీళ్ల సరఫరా వ్యవస్థని ఏ విధంగా మెరుగుపరచుకోవాలా అన్న విషయాన్ని గ్రౌండ్ మీద కూడా కొన్ని మీటింగ్లు చేయమని సలహాలు ఇస్తా ఉన్నాం ఇదే సందర్భంలో నీటి ఫిల్టరేషన్ కి సంబంధించినటువంటి రెండు ప్రాజెక్టులు ఆగిపోయినాయనే మా దృష్టికి వచ్చింది సుమారుగా డెబ్బై ఎనభై శాతం పూర్తయినప్పటికి కూడా కాంట్రాక్టర్ డబ్బులు తీసుకుని పారిపోయినా రెస్పాండ్ అవ్వట్లేదు అని ఇంజనీర్లు మాకు తెలియజేశారు ఆ కాంట్రాక్టర్ ని ఎలా పట్టుకురావాలని తప్పనిసరిగా ఆలోచన చేస్తాం పై అధికారులతో దీన్ని చర్చించి వీలైన తొందరగా రెండు ఫిల్టరేషన్ ట్యాంకులు ఏవైతే బసాపురంలో ఉన్నటువంటి ఫిల్టరేషన్ టెక్నాలజీ ట్యాంక్ అయితేనేమి అలాగే రామ్ జలాలో ఉన్నటువంటి ట్యాంక్ అయితేనే వీటి రెండింటినీ కూడా వీళ్ళని తొందరగా రిపేర్ చేసి ఫుల్ లెంత్ ఫిల్టరింగ్ కెపాసిటీని పెంచుకుంటాం ఎందుకంటే మనం ఈ రోజుకి ఈ రోజు మనం ఫిల్టర్ చేసుకుని మంచి నీళ్లుగా ఇవ్వగలిగినది రెండు ట్వంటీ టూ టూ ఎంఎల్ అంటే మిలియన్ లీటర్ల సామర్థ్యాన్ని మనము నీళ్ళని మనం శుద్ధి చేసి ప్రజలకు ఇవ్వగలుగుతాం ఈ రెండూ కానీ తయారైతే రెండు ఫిల్టరేషన్ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారైతే వసతులు తయారైతే ముప్పై మూడు మిలి ఎంఎల్ మిలి మిలియన్ లీటర్ల సామర్థ్యాన్ని మనం ఫిల్టర్ చేసే కెపాసిటీ వస్తుంది ఇప్పటికి మన డిమాండ్ ఇరవై ఐదు వేల మిలియన్ లీటర్లు టన్లు మిలియన్ లీటర్లుగా ఉంటే ఇప్పుడు మనం శుద్ధి చేసేది ఇరవై రెండుగా ఉంటే మూడు మిలియన్ లీటర్ల తక్కువ సామర్థ్యత నడుపుతా ఉన్నాం మన ఆధునిలో ఉన్న తాగునీటి వ్యవస్థని దీన్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఎందుకంటే జనాభా విపరీతంగా పెరుగుతూ ఉంది జనాభాకు సరిపడా మంచినీళ్ళు ఇచ్చి తీరాల్సిందే ప్రతి ఒక్కరికి కూడా టౌన్లో అయితే నూట ముప్పై ఐదు లీటర్ల నీటిని ఇవ్వాలనుకుని గ్రామీణ ప్రాంతంలో కనీసం యాభై ఐదు లీటర్లు ప్రతి వ్యక్తికి ఇవ్వాలనేటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలంటే మన ఇంకా సమయం పట్టేలాగా ఉంది దీన్ని రాబోయే మూడు నెలల్లో ఎలా మెరుగుపరచుకోవచ్చు అనే దాని మీద పూర్తి స్థాయి చర్చ జరిగింది ఇప్పుడున్న ఆఫీసర్లు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు ఆఫీసర్లు నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా వీళ్ళు చాలా డెప్త్ లోపలికి వెళ్ళి పనిచేస్తా ఉన్నారు మరింత సమాచారాన్ని తీసుకుంటామండి రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా ఈ మంచినీటి వ్యవస్థని చేస్తామని పట్టుదలగా ఉన్నారు ఈసారి నుంచి ప్రతి నెల కూర్చుందామండి ఇలాగా రివ్యూ చేసుకోవడానికి ప్రతి నెల దీనికి సంబంధించినటువంటి రివ్యూలు ఎప్పటికప్పుడు తీసుకుందాం అనే విషయాన్ని కూడా వాళ్ళతో చర్చించినాం ప్రతి నెల కూర్చుంటాం కూడా నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం తర్వాత జనవరి నుంచి జనవరి ఫిబ్రవరిలో ప్రజల ప్రతినిధులు ప్రజాప్రతినిధులు ప్రజా సంఘాలు సర్పంచులు వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక మోడల్ తయారు చేసి గ్రామీణ ప్రాంతంలో అయితే గ్రామీణ ప్రాంతంలో టౌన్లో అయితే వార్డులు సచివాలయాల్లో నీటి వ్యవస్థని పొదుపుగా ఎలా వాడుకోవాలి కల్తీ లేకుండా ఎటువంటి డ్యామేజ్ జరగకుండా సురక్షితమైన నీరు చేర్చడం ఎలా చాలా మంది ఏం చేస్తా ఉన్నారు పెద్ద పెద్ద సంపులు కట్టుకొని మోటార్లు పెట్టుకొని నీళ్లు తోడేయడం వల్ల అక్కడికి నీళ్లు ఆగిపోతున్నాయి తర్వాత వాళ్ళకి నీళ్లు దొరకట్లేదు ఇది నియంత్రించాల్సిన అవసరం కూడా ఉంది ట్యాప్స్ క్లోజ్ చేసి పెట్టడం ఎలా నీరు ఉన్నదే నీళ్లు కొన్ని ఉన్నాయంటే నీటి వృధా కూడా ఎక్కువ కనబడతా మీరు కొన్నిసార్లు చూస్తే ఒక కాలనీలో పోతేనో ఒక గ్రామానికి పోతే నీళ్లు తిప్పేసి ఉంటాయి ఇంకా పోతనే ఉంటాయి ఇంక అట్లాగే కొన్ని చోట్ల డ్యామేజ్లు జరుగుతాయి నీళ్లు పోతనే ఉంటాయి ఈ డ్యామేజ్ కంట్రోల్ కూడా వృధా అయిపోతున్న నీరుని కూడా మనం అరికట్టాల్సిన అవసరం దీనికి ప్రజా చైతన్యం కావాలా అక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి సచివాలయ సిబ్బందో లేదా ప్రజాప్రతినిధులు పార్టీల కార్యకర్తలు పార్టీ నాయకులు వీళ్ళు బాధ్యతలు తీసుకోవాలి అన్నింటికీ కూడా అధికారుల పైన ఉన్న కూర్చున్న వాళ్ళని బాధ్యులు చేయడం కాదు ఎక్కడికక్కడ ప్రజల్లో చైతన్యం వస్తే తప్ప ఈ మంచి నీటిని సురక్షితమైన నీటిని అందరికీ అందించడం సాధ్యం కాదు ఏది ఏమైనప్పటికీ ఈ కార్యక్రమాలన్నీ ఈ ఇప్పటి నుంచి ప్రతి నెలా చేసే ప్రయత్నం చేస్తాం ఈరోజు మేము అంచనా వేసిన దాని ప్రకారంగా అయితే ప్రతి మూడు రోజులకు ఒకసారి ఎక్కువ ప్రాంతాల్లో నీళ్ళు ఇస్తా ఉన్నాం కొన్ని చోట్ల మాత్రం ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది అంటే టెయిల్ అండి చిట్టచివర చిట్ట చివర గ్రామాలు చిట్ట చివర ఇళ్లకి ఐదు రోజులకి ఇచ్చే పరిస్థితి ఉంది దీన్ని మరింత తగ్గించాల్సిన అవసరం ఉంది ఇప్పుడున్న పరిస్థితిని వేసవిలో కూడా కంటిన్యూ చేస్తూనే వచ్చే సంవత్సరం కొత్త అభివృద్ధి పనులను తీసుకొని జల జీవన్ మిషన్ లాంటి ప్రాజెక్టుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రత్యేకంగా నిధులు తీసుకొని వచ్చి వసతులను మెరుగుపరుచుకోగలిగితే కనీసం రెండేళ్ల లోపలైనా సరే మనము మెరుగైన మంచినీటి సరఫరా వ్యవస్థని ఏర్పాటు చేసుకోగలమనే నమ్మకం మాకుంది కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా ఈ రోజు ఏదైతే జరుగుతూ ఉందో మూడు రోజులకు ఒకసారి ఇచ్చే చెన్నీళ్లు ఐదులో ఒకసారి చెన్నీళ్ళు వేసిన ఇది వేసవిలో కూడా కంటిన్యూ చేసేయడానికి ఇన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అట్లీస్ట్ రెండు మూడు సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రతి ఆల్టర్నేట్ డే రెండు రోజు మార్చి రోజు అయినా సరే నీళ్ళు ఇచ్చే స్థాయికి చేరుకుంటామని ఇప్పటి దానికి ఇప్పటి నుంచే పని చేయాలి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాతకి రెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలంటే దానికి ఇప్పటి నుంచే పని జరగాలి కాబట్టి ఈ వ్యవస్థనంతా కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మేమంతా ఇక్కడ కలిసి సమావేశాన్ని నిర్వహించాం ప్రజలు ధైర్యంగా ఉండాలని ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలని దయచేసి ఆ మోటార్లు పెట్టి వేల లీటర్ల ట్యాంకులు నింపేసుకొని మిగతా వాళ్ళకి నీళ్లు లేకుండా చేస్తున్న వాళ్ళు కొద్దిగా ఆలోచన చేయాలని వాటి గురించి అధికారులు కూడా ప్రత్యేకంగా డ్రైవ్ని చేయాలని ప్రజల్ని మిగతా వాళ్ళు కూడా చైతన్యవంతులు ఎందుకంటే ఉన్నవాళ్ళు మాత్రమే నీళ్ళు తీసుకుంటే సరిపోదు ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంటుంది పెద్ద ట్యాంక్ ఉంటుంది పేదవాడికి చిన్న గుడిసే ఉంటుంది వాడికి ఏ ట్యాంక్ పెట్టుకుంటాడు వాడు బిందులు పెట్టుకోవాలి ఉంటాయి మన ఉద్దేశం పెద్ద బిల్డింగ్లో ఉన్నవాడికి ఎన్ని నీళ్ళు ఇస్తామో పేదవాడికి కూడా అన్ని నీళ్ళు ఇవ్వాలి కదా అది లక్ష్యం మనది ఈ లక్ష్యాన్ని నెరవేర్ చేరాలే లక్ష్యం చేరుకుంటాం తప్పనిసరిగా ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటాను నమస్కారం తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్సర్సైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేశాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బెల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ హ్యాండ్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాస్ట్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింగ్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రెయిన్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రొడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆనిమత్యా దంతాల సంరక్షణకై మీ అందమైన అందాన్ని చేకూర్చేందుకు బయాలజీ కాంప్లెక్స్ బిన్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో डबल थ्री नईन फोर